Yeah, welcome back to S R T V. So ఇప్పుడు బిగ్ బాస్ అప్డేట్ అయితే తీసుకొచ్చాం. నేను శ్రీ సత్య గారు. అండ్ మిడ్ వీక్ ఎలిమినేషన్ అయితే జరుగుతుంది ఈరోజు. సో దాని గురించి అయితే సత్య గారితో అయితే మనం డిస్కషన్ చేద్దాము. సో చెప్పండి సత్య గారు, ఇప్పుడు మిడ్ వీక్ ఎలిమినేషన్.
ఇంటర్వ్యూ చేస్తున్నావా నన్ను?
అరే మనం ఇంకా ఫ్రెండ్లీగా
చెప్పు, ఇంటర్వ్యూ చేస్తున్నావా నన్ను?
లేదు. okay,
mid week mid week గురించే కదా నీకు డౌట్ వచ్చింది.
ఎస్,
మిడ్ వీక్ లో నువ్వు ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నావు?
ముగ్గురు అయితే ఉన్నారు నాకు లిస్ట్లో. ముగ్గురు ఎవరెవరు అంటే ఆ, విష్ణుప్రియ, నైనిక, ఓం, ఆ, ఆదిత్య. ఆది
నేను నేను ఒక్కరే అనుకుంటున్నాను, ఆదిత్య ఓం ఒక్కడే అనుకుంటున్నాను.
ఆబ్వియస్లీ అందరూ ఆదిత్య ఓమే ఎందుకు ఎలిమినేట్ అవుతారు అనేసి అంటున్నారు.
ఎందుకు అంటే ఆయన ఆట అలా ఆడుతున్నారు కాబట్టి.
ఎందుకు మొన్న వీక్ లో టాస్క్ లో అంత మంచిగా ఆడింది కదా.
నీకు అనిపించిందా?
అవును, ఆబ్వియస్లీ అందరు చూసిర్రు కదా టాస్క్ ఎంత మంచిగా ఆడింది.
నాకు ఎక్కడ కనిపించలే, నాకు ఎక్కడ కనిపించలేదు.
మీరేంది తెలంగాణ స్లాంగ్ మాట్లాడుతున్నారు?
అంటే ఎప్పుడు ఆంధ్ర మాట్లాడి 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 అలవాటైంది.
ఆ, చూసారా ఈ మధ్య ఆయి సినిమా ఎంత మంచిగా మాట్లాడారు ఆంధ్ర స్లాంగ్.
కమిటీ కుర్రోళ్ళు కూడా వచ్చింది వజ్జూర్లే, చూసావా?
అవును, మీరేంది నన్ను ఇమిటేట్ చేస్తున్నారు మీరు?
అంటే నువ్వు ఇలా కూర్చున్నావు కదా, నేను ఇలా కూర్చుంటే ఎలా ఉంటుందో చూద్దామని చూస్తున్నాను.
ఓకే, సో ఆదిత్య ఓం ఎందుకు ఎలిమినేట్ అవుతాడు? మొన్న గేమ్ కూడా అంత మంచిగా గెలిచాడు. అసలు ఫైవ్ మినిట్స్ లో టాస్క్ కంప్లీట్ చేశాడు.
ఎందుకు అంటే ఆదిత్య ఓం ఎక్కడా నాకు అసలు స్క్రీన్ అప్రోచ్ చేస్తున్నట్టు నాకు అనిపించట్లేదు.
ఎందుకు అంత సిన్సియారిటీ చూపిస్తున్నాడు? మంచి సీనియర్ యాక్టరు.
సిన్సియారిటీ చూపించడం వల్ల బిగ్ బాస్ కి అవసరం లేదు భయ్యా.
ఓకే, ఏదైతే ఏముంది కానీ బిగ్ బాస్ హౌస్లో అంత అందమైన అమ్మాయిలు అయితే ఎక్కడ కనిపించట్లేదు.
నేను అనుకున్నా నువ్వు ఇలా అందమైన అమ్మాయిల గురించి మాట్లాడతావని నువ్వు అనుకున్నా అనుకున్నా నువ్వు ఏ అమ్మాయికి సపోర్ట్ చేస్తున్నావు చెప్పు.
నేనా? నాకైతే ముగ్గురు ఉన్నారు.
నీకు ముగ్గురేంటి వంద మంది ఉంటారు, చెప్పు ఆ ముగ్గురు ఎవరు?
శ్రీకృష్ణుడి కాబట్టి వంద మంది ఉంటారు కానీ
నీకు పదహారు వేల మంది ఉంటారు అప్పుడు శ్రీకృష్ణుడు అయితే చెప్పు.
లెక్కల్లో వీక్. కానీ అయితే నాకు బిగ్ బాస్
చూడండి, ఈయనకంటే లెక్కలు నేర్పించండి కింద కామెంట్స్ లో.
నేర్పిస్తారు వాళ్ళు కూడా. కానీ ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో నాకు ముగ్గురు కంటెస్టెంట్స్ ఫేవరెట్. కానీ ఒక కంటెస్టెంట్ తీసి ఆడియన్స్ ఆడియన్స్ తీసి ఆడియన్స్ తీసి కొడితే అడ్రస్ కూడా దొరకలే.
పంపించావా పంపించావా నువ్వే పంపించావు కదా నువ్వే. చెప్పు ఇంకెవరు
ఛానల్స్కి ఇంటర్వ్యూ కూడా ఇస్తలేదు ఆమె.
ఇస్తుంది? నాకు అనిపించింది రోజు అప్డేట్ లేదు.
తీసుకొస్తుంది గైస్, మన ముందుకైతే తీసుకొస్తుంది శ్రీ సత్య గారు.
నేనే తెస్తాను గైస్, వెయిట్ చేయండి.
ఓకే, సో మిగతా కంటెస్టెంట్స్ అంటావా? యష్మి, ప్రేరణ.
నిజం చెప్పు, యష్మి ప్రేరణ ఇద్దరు నామినేషన్స్ లో ఉంటే నువ్వు యష్మిని సేవ్ చేస్తావా ప్రేరణను సేవ్ చేస్తావా?
ఆడియన్స్ ఏం సేవ్ చేస్తే నేను వాళ్ళకే సపోర్ట్ చేస్తాను, ఎందుకంటే ఆడియన్స్ డిసిషన్ నేను చెప్తా కాబట్టి.
నిజం నిజం చెప్పనా, ఇద్దరిలో ఎవరు ఆట బాగా ఆడతారని నువ్వు అనుకుంటున్నావు?
ప్రేరణ ప్రేరణ ఈ మధ్యలో ఆడి ఆ ఏమంటారు లేడీ సినిమా పులి అంటున్నారు ప్రేరణ గురించి.
అదేందో నాకు అదే అర్థం కావట్లేదు.
ఉమ్,
లేడీస్ సినిమా చాలా మంది ఉంటున్నారు కానీ ఫైనల్ బాయ్ పట్టుకెళ్తున్నారు.
ఉమ్.
ఈసారి నిఖిల్ పట్టుకెళ్తాడు.
అవును, ఇప్పుడు ఇన్ని సీజన్స్లలో ఇప్పుడు seventh season Bigg Boss seven eight sorry
Eight eight Eight.
Bigg Boss season eight, ఇప్పుడు సీజన్ ఎయిట్ లో ఎన్ని సీజన్స్ లో బాయ్స్ ఎందుకు కప్పు కొడుతున్నారు, లేడీస్ ఎందుకు కొట్టట్లేదు, రీజన్ ఏంటి? యాజ్ అ లేడీగా మీరు చెప్పండి.
ఎందుకంటే బాయ్స్ క్యూట్ గా ఉంటారు కాబట్టి, మా అలాంటి అమ్మాయిలందరూ బాయ్స్ కి ఎక్కువ లైక్ చేస్తారు కాబట్టి, ఇంట్లో ఖాళీగా ఉండి టీవీలు చూసేది ఓన్లీ లేడీసే కాబట్టి.
అది కాదు రీజన్, కరెక్ట్ రీజన్ చెప్పు. ఓటీటీ బిగ్ బాస్ హౌస్ లో లేడీ ఎందుకు గెలిచింది మళ్ళీ?
ఎందుకంటే ఎవరు అప్పుడు ఓటీటీ చూడలేదు కాబట్టి.
ఎందుకు ఓటీటీ చూడకపోతే ఆపోజిట్ బాయ్స్ కూడా ఉన్నారు కదా.
ఏమో అబ్బా అది నాకు తెలియదు, నేను మాత్రం నిఖిల్ని సపోర్ట్ చేస్తున్నాను, బాగుంటాడు కదా.
అటు ఇటు పోయి నిఖిల్ పైన పోతుంది. ఎందుకంటే గైస్ ఈ మధ్యలో ట్రెండింగ్ ఉన్నాడు కదా నిఖిల్.
ట్రెండింగ్ లేకపోయినా నాకు సీరియల్ నుంచి నిఖిల్ అంటే ఇష్టం, బాగుంటాడు
చూసారా, శ్రీ సత్య గారికి అలాంటి అబ్బాయిలు అంటే చాలా ఇష్టం.
బాగుంటాడు. మీ మీలో ఎవరైనా సరే నిఖిల్లా ఉంటే కామెంట్ చేయండి.
అడ్రస్ కూడా పెట్టండి, అడ్రస్కి వచ్చి మరీ ప్రపోజ్ చేసి వెళ్తారు.
వద్దులే, మహేష్ మహేష్ నెంబర్ పెడతాను, మహేష్ నెంబర్ చెప్తాను మీకు ఎండింగ్ లోని, మహేష్ కి చెప్పండి, మహేష్ నాకు చెప్తాడు.
పిక్ పికప్ డ్రాప్ కూడా చేస్తాడు. నా నా నెంబర్ లాస్ట్లో చెప్తా గైస్, నాకు కాల్ చేసినప్పుడల్లా ఈ అడ్రస్ చెప్పు.
గమనించట్లేదు, నీకు నెంబర్ ఎందుకు ఇస్తానంటున్నా, నిజం చెప్తున్నా నేను.
చెప్పు.
కామెంట్స్ లో ఎవరైనా అమ్మాయికి నీకు నచ్చితే వాళ్ళతో పులిహోర కలుపుతాను కదా.
స- సరే ఇదంతా వదిలేసి ఇప్పుడు
నాదిగో టాపిక్ డైవర్ట్ చేశాడు.
నన్ను ఇరికేయడానికి అంత సీన్ లేదు, కానీ నేను ఒక మాట చెప్తున్నా. ఈ రోజు మిడ్ వీక్ ఎలిమినేషన్ అవుతుంది. ఇన్ని రోజులు జర్నీ వాళ్ళది. సో వాళ్ళు ఎలిమినేట్ అవ్వడం వల్ల ఆడియన్స్ ఎలా ఫీల్ అవుతారు? ఇప్పుడు అంత కష్టపడి మిడ్ వీక్ లో వెళ్ళిపోవడం ఏంటి వాళ్ళు?
ఆడియన్స్ ఫీల్ అవడం గురించి ఆలోచి పక్కన పెడితే, ఆడియన్స్ ఈవెన్ నువ్వైనా నేనైనా ఒకటే అనుకుంటాం, అయ్యో ఓ ఆదిత్య బయటకు వచ్చేసాడు అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్.
కానీ నువ్వు లోపల ఉన్నావు చూసావా, పైకి ఏడుస్తూ లోపల భలే వెళ్ళిపోయాడు అన్నట్టు ఎంజాయ్ చేస్తారు వాళ్ళ ఫేస్ లో. గమనించావు నువ్వు ఎప్పుడైనా?
ఆదిత్య ఎలిమినేట్ అయితేనా?
ఎవరైనా అంతే, మాకు కాంపిటీషన్ తగ్గిపోతుంది అని అనుకుంటారు లోపల ఉన్న వాళ్ళు.
అసలు ఇప్పుడున్న కంటెస్ట్ ఇప్పుడున్న కంటెస్టెంట్స్లలో మంచి పేరున్నది ఆదిత్య ఓం గారికి.
నువ్వు చెప్పావు అది, నేను చెప్పాలా ఆదిత్య ఓం గురించి?
ఉమ్. ఏది? ఆహా, ఆదిత్య ఓం గురించి మీరు చెప్తున్నారు కాబట్టి, ఎలిమినేట్ అవుతున్నారు కాబట్టి, ఇప్పుడు వి- ఆ విష్ణు విష్ణుప్రియ ఎందుకు ఎలిమినేట్ కావద్దు, నైనిక్ ఎందుకు ఎలిమినేట్ కావద్దు?
సర్లే, ఆదిత్య ఓం ఎలిమినేట్ అయిపోతే
వాళ్ళు ఎందుకు రీజన్స్ ఇంట్లో ఉండడానికి, ఏ రీజన్స్ వల్ల వాళ్ళు ఇంట్లో ఉంటారు?
విష్ణుప్రియ వల్ల బజ్జ్ వస్తుంది. నైనిక కొంచెం సైలెంట్ కాబట్టి ఈవెన్ ఎవ్రీ సీజన్స్ లో ఒక చెల్లి ఉండాలి, అన్నయ్యలు ఉండాలి.
ఉమ్.
సో నైనిక చెల్లి, వీళ్ళందరూ అన్నయ్యలు.
అంటే చెల్లి వరుసలు కలుపుకోవడానికి బిగ్ బాస్ హౌస్కి వచ్చింది, అది రియాలిటీ షో.
అందుకే అదొక బాండింగ్ ఉన్న హౌస్, నీకు తెలియదు, నాకు తెలుసు.
ఓకే, అంతే. విష్ణుప్రియ ఎలిమినేట్ అవుతుందని కొంతమంది అంటున్నారు, ఎందుకు రాదు?
రాదు రాదు, బాగుంటది కదా, బాగా ఆడుతుంది. I mean అబ్బాయిల ఫాలోయింగ్ ఎక్కువ ఉంది విష్ణుప్రియకి, రాదు.
అంటే మీరు ఏ రీజన్ అంటే విష్ణుప్రియ ఒక టీవీ షోస్ నుంచి ఫాలోయింగ్ పెంచుకొని ఇక ఇక్కడ సింపతి చూపిస్తుంది అంటావా?
సింపతి అంటే నువ్వు ఎందుకు అనుకుంటున్నావు? She play game.
ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడున్న కంటెస్టెంట్స్ లో ఇప్పుడు ఆమెనే కదా స్ట్రాంగ్ ఫాలోయింగ్ ఉన్నది.
ఒక విషయం చెప్పు, వచ్చినప్పటి నుంచే ప్రేరణకు సపోర్ట్ చేస్తున్నాను, ప్రేరణకు సపోర్ట్ చేస్తున్నాను, లేడీస్ అంటున్నా అంటున్నావు కదా.
ఎక్కడ నీకు లేడీస్ సెంటిమెంట్ కనిపించింది? ఆవిడకేమో గేమ్ అర్థం కాదు, ఒక పక్కన కూడా అర్థం కాదు. అర్థం కాని గేమ్లోకి మధ్యలో వచ్చేసి మాటలు అనేసి మళ్ళీ వచ్చి నేను కావాలని అనలేదు, I'm sorry, నా వల్ల మీరు ఫీల్ అయితే నేను చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నాను. అది తప్పించి ఇంకేదైనా చెప్పిందా చెప్పు.
గైస్ ఈమె మాట నోట్ చేసుకోండి.
నోట్ చేసుకోండి, ప్రాబ్లం లేదు.
చేసుకున్నారు కదా. ఇప్పుడు ఒక క్వశ్చన్ వేసింది, ప్రేరణ ఏ గేమ్ అన్న ఆడిందా అనేసి. అసలు నువ్వు బిగ్ బాస్ చూసావా?
చూశాను, చూస్తున్నా.
చూసావా? నిన్న టాస్క్ లో ఎవరు గెలిచారు లాస్ట్ దాకా?
నువ్వు చెప్తావు కదా చెప్పు,
దొరికిపోయింది
నువ్వు చెప్తావు కదా చెప్పు.
గైస్. నిన్న టాస్క్ చూసుకున్నట్టయితే లాస్ట్ దాకా లేడీస్ లో లా
ఏ నేను చూసినా చూడకపోయినా కంటెంట్ ఫాలో అవుతా, మణికంఠన్ ఫాలో అవుతా.
గైస్ మళ్ళీ ఇంకో మ్యాటర్ డైవర్ట్ చేస్తుంది చూడు. ఇప్పుడు లేడీస్ లో ఉన్న కంటెస్టెంట్స్లలో స్ట్రాంగెస్ట్ అంటే ప్రేరణ.
విష్ణుప్రియ. ఓకే చెప్పు చెప్పు.
అవును, నిన్న టాస్క్ లో విష్ణుప్రియ ఎందుకు ఓడిపోయింది?
పాపం నిన్న మధ్యాహ్నం ఫుడ్ సరిగా ఎట్టలేదు విష్ణుప్రియకి, అందుకే ఓడిపోయింది. సరిగా తినలేదంట యాక్చువల్లీ.
అది కాదు, నిన్న విష్ణుప్రియ ఒక టాస్క్ ఆడింది గైస్ స్విమ్మింగ్ పూల్ లో. కాదు, మంచి డ్రెస్ వేసుకోవచ్చు కదా విష్ణుప్రియ.
That's fashion అబ్బా.
టాస్క్ని బట్టి డ్రెస్సింగ్ ఉండాలి.
ఓ సరే గాయస్, నెక్స్ట్ సీజన్ కి మహేష్ ని పంపిద్దాం. మహేష్ వాళ్ళందరికీ కాస్ట్యూమ్ డిజైన్ చేస్తారు నెక్స్ట్ సీజన్ లో. ఓకే నీకు నీకు ఓకేనా?
ఇప్పుడు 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 ఓకే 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 తదాస్తు.
నీకు ఓకేనా కదా ఫస్ట్ చెప్పు, డిజైన్ చేస్తావా? ఓకే వెళ్ళిపోదామని అబ్బా.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు నీకు ఒక నువ్వు శాంపుల్గా ఇప్పుడు ఎగ్జాంపుల్గా చెప్తున్నా. ఇప్పుడు మనం ఈడున్నాం, ఈడున్నప్పుడు మనకి సిచ్యువేషన్ బట్టి ఒక డ్రెస్సింగ్ ఉంటుంది. ఇప్పుడు ఫెస్టివల్ వచ్చినప్పుడు ఒక డ్రెస్సింగ్ ఉంటుంది నార్మల్గా.
అలా వేసుకోవాలని ఇచ్చావు.
అంటే బిగ్ బాస్ హౌస్లో ఇప్పుడు టాస్క్ వల్ల వాళ్ళ టీం అంతా సఫర్ అవుతుంది, ఫుడ్ రావట్లేదు, వాళ్ళకి ప్రైజ్ మనీ ఇంక్లూడ్ అవుతలేదు.
బిగ్ బాస్ లోపలికి వెళ్తున్నప్పుడు ఓకే ఓకే నువ్వు చెప్పు.
ఇప్పుడు రెండు టీములు ఉన్నాయి, రెండు టీములు.
ఓకే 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 బిగ్ బాస్కి వెళ్తున్నప్పుడు అగ్రిమెంట్ చేసుకున్నారా, నువ్వు ఈ బట్టలు వేసుకో, నువ్వు ఈ బట్టలు వేసుకోకూడదని?
డ్రెస్ అగ్రిమెంట్ అని నేను అనట్లేదు. ఇప్పుడు ఇక్కడ బిగ్ బాస్ హౌస్ లో రెండు టీములు ఉన్నాయి, ఒకటి కాంతారా టీము, ఒకటి శక్తి టీము. ఇలా చీఫ్ అవ్వడానికి చాలా కష్టపడుతున్నారు.
ఏ శక్తి టీంలో ఎన్టీఆర్ ఎవరో చెప్పవా?
ఆ?
శక్తి టీంలో ఎన్టీఆర్ ఎవరో చెప్పవా?
శక్తి టీంలో ఎన్టీఆర్, సీత.
ఓకే సరే చెప్పలేదు కానీ కానీ కానీ
అవును, కాంతారా టీంలో చీఫ్ ఎవరో తెలుసా?
తెలుసు నిఖిల్.
ఎవరు చెప్పు? గైస్ దొరికిపోయింది. అసలు బిగ్ బాస్ వస్తలేదు గైస్ ఇది.
ఏం కాదా నీకు తెలుసు లేదో అని నేను టెస్ట్ చేసాను, నాకు తెలుసు.
ఆ, ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు ఆడియన్స్ ముందు.
నాకు చెప్పాలనిపించినప్పుడు చెప్తా, నీకు చెప్పాలనిపించినప్పుడు నీకు చెప్పా.
సో గైస్ చూసారా, అసలు బిగ్ బాస్ చూడకుండా వచ్చి రివ్యూ చెప్పేటోళ్ళు అయితే ఇలేగా.
నేను చూస్తా అబ్బా. కావాలంటే మణికంఠ గురించి అడుగు చెప్తాను, ఏం ఆడతాడు చెప్పు. నా పిల్ల నాకు కావాలి, నా పరువు కావాలి అంటాడు తప్ప ఇంకేదైనా చెప్తాడా?
ఇప్పుడు
అక్క ఒక హగ్గి అక్క, నేను చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నాను అక్క, అది ఇంకేమన్నా అంటాడా మణికంఠ?
అరే గో, ఇప్పుడు కొందరు ఎమోషనల్ కి కొందరికి కొందరికి ఉంటే వీక్నెస్.
ఆ సరే నెక్స్ట్ సీజన్ కి మహేష్ వెళ్తాడు. మహేష్ అయితే ప్రతి అమ్మాయిని ఆ నాకు హగ్ కావాలి, నేను చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నాను అంటాడు.
తదాసు.
అన్నిటికీ తదాస్తే, దీనికి కూడా తదాస్తే, దీనికి కూడా వెళ్ళిపోదామని.
తదాసు. సో ఇప్పుడు కా- శక్తి టీంకి
నువ్వు వెళ్తే నేను వస్తా, నేను ఆపుతా, నిన్ను కంట్రోల్ చేస్తా, బాధపడకు, నేను కంట్రోల్ చేస్తా, don't feel.
నన్ను కంట్రోల్ చేస్తావా? సరేలే, వచ్చినప్పుడు వెయిటింగ్ చేస్తా.
అంటే వెళ్ళవా నువ్వు?
అయితే ఆ, నువ్వు వెళ్ళే సీజన్కి నేను వెళ్తానా వెళ్ళను?
వెళ్ళవా? గైస్ నేను వెళ్ళే సీజన్ తింటాను, వద్దు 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 గైస్.
ఉమ్. ఇప్పుడు శక్తి శక్తి టీంకి చీఫ్ వచ్చేసి పృథ్వీ గైస్. ఇప్పుడు ఉన్నది చీఫ్ గా సత్య గారు.
అగ్రెసివ్
పృథ్వీ కాక ఏమన్నా ఆడుతున్నాడా?
ఏం ఆడట్లేదు, ఏమన్నా ఆడుతున్నాడు అన్నారు కదా, ఏం ఆడట్లేదు.
మస్తు ఆడుతున్నాడు.
అవును, అగ్రెసివ్ గా అందరినీ కొట్టుకుంటూ కొట్టుకుంటూ తోసుకుంటూ ఆడుతున్నాడు.
గా మధ్య అయితే బాగా అగ్గులు తీసుకుంటున్నా అమ్మాయిలతో. పోరీలు అయితే సూపరు.
అది బిగ్ బాస్ హౌసా హగ్గుల హౌస్ కూడా తెలియట్లేదు.
ఆ,
వెళ్ళిన కంటెస్టెంట్లు అందరూ అంతే, స్ట్రెస్ ఫీల్ అవుతున్నారని హగ్ చేసుకుంటారు, బాధలో ఉన్నారని హగ్ చేసుకుంటారు, గేమ్ బాగా ఆడట్లేదని హగ్ చేసుకుంటారు. ఇంకా అన్నింటిలోనే హగ్గే జీవితమా, హగ్గే జీవితమా చెప్పు, అడిగే జీవితమా?
చెప్పు ఇంకా. ఉమ్? కొంతమందికి అగ్గే జీతం అని నేను అనట్లేదు, ఎందుకంటే వాళ్ళంతా ఎమోషనల్ పీపుల్స్ ఉన్నారు ఇప్పుడున్న బిగ్ బాస్ హౌస్.
ఊరు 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 వద్దు అలా
ఇంకోటి ఇంకోటి నేను ఇంకో క్వశ్చన్ రేజ్ చేస్తున్నా గైస్. బిగ్ బాస్ హౌస్ లోకి రీ ఎంట్రీ ఇవ్వబోతున్న టేస్టీ తేజ,
అవును, ఫుడ్ తినడం తప్ప టేస్టీ తేజ గేమ్ కూడా అర్థం కాదు. కానీ ఆయన ఎలా పంపిస్తున్నాడు బిగ్ బాస్ అనేది ఇది పెద్ద నాకు.
నువ్వు ఏ రీజన్ వల్ల ఫుడ్ తప్ప ఏ గేమ్ ఆడట్లేదు అని అంటావు?
నువ్వు ఆ సీజన్ చూసావా?
చూసా.
నేను చూసా, తినడం చూసుంటావు నువ్వు కూడా.
ప్రతి గేమ్ ప్రతి గేమ్ లో తన ఎఫెక్ట్ పెట్టాడు. ప్రతి గేమ్ లో రన్ అట్లీస్ట్ విన్ కాకుండా రన్నర్ అప్ అన్న అయ్యాడు.
గాయస్ మా ఎస్ఆర్ టీమ్ ఫుడ్ అంతా మహేషే తింటాడు, అందుకే ఇప్పుడు టేస్టీ తేజని సపోర్ట్ చేస్తుంది.
అటు ఇటు పోయి నా ఫుడ్ కాడికే వచ్చింది గ్యాస్. ఇక చెప్పు, తే టేస్టీ తేజ ఒక కామన్ గా వచ్చి బిగ్ బాస్ కామన్ మ్యాన్ గా వచ్చి బిగ్ బాస్ హౌస్ లో,
కామన్ మ్యాన్ గా వచ్చి, ఏ కామన్ మ్యాన్ అని ఎవరు చెప్పారు నీకు? యూట్యూబర్ టేస్టీ తేజ తిండి వ్లాగ్స్ చేస్తాడు చూసావా?
సరే ఇగో సరే నేను చెప్తున్నా గైస్, టేస్టీ తేజ ఒక కామన్ మ్యాన్ గా వచ్చి జబర్దస్త్ షోలో చిన్న చిన్న క్యారెక్టర్స్ చేస్తూ,
ఇందులో కూడా తిండి. నువ్వు చూసావా? నేను చూడలేదు జబర్దస్త్.
ఆ, చూడలేదు అందుకే ఇట్లా ఇట్లా రివ్యూస్ చెప్తారు ఇలా వచ్చి. సో కా జబర్దస్త్ చిన్న క్యారెక్టర్స్ చేస్తూ ఫైనల్ అయితే ఒక రియాలిటీ షోలో అయితే కనిపించిండు లాస్ట్ సీజన్ లా. కానీ ఇప్పుడు ఈ సీజన్ లో రీఎంట్రీ ఇస్తున్నాడు చూడు, డబల్ ధమాకి ఇవ్వబోతున్నాడు అంట.
కాదు కానీ నాకు ఒక డౌట్ వచ్చింది, నాకు ఒక డౌట్ వచ్చింది కాదు, లాస్ట్ సీజన్ లో శోభ వెనకాల తిరిగి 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 తిరిగి, నేను శోభ అని అన్నా, నీకు వినిపించాలి.
శోభ కాదు శోభ. ఓకే మీ స్లాంగ్
శోభ శోభా శెట్టి వెనకాల తిరిగి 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 పాపం అలా అయిపోయాడు. ఈ ఈ సీజన్ లో ఎవరి వెనకాల తిరుగుతాడంట?
ఉంది కదా యష్మి.
యష్మికి నువ్వు లైన్ వేస్తున్నావుగా
యష్మి యష్మి అంటది కదా.
కొట్టుకోవడానికే. సర్లే మరి నెక్స్ట్ ఇంకెవరు వస్తారని అనుకుంటున్నా?
కాదు, నేను ఒక కంటెస్టెంట్స్ గురించి అడుగుతా. యష్మి ఆమె ఎందుకు అగ్రెస్ అవుతుంది? ఆమెకి ఏమైనా బీపీ షుగర్ ఉందా?
ప్రేరణను చూసినప్పుడు కూడా నాకు అలానే అనిపిస్తుంది, అర్థం పర్థం లేకుండా అరుస్తుంది.
నువ్వు ప్రేరణ గారికి ఎందుకు వస్తున్నావు? నేను యష్మి గురించి యష్ ఇగో నిన్న టాస్క్ చూసుకున్నట్టయితే యష్మి ఏం ఎఫెక్ట్ పెట్టింది?
నువ్వు యష్మి దగ్గరికి ఎందుకు వస్తున్నావు? నీకు ఇష్టమా ప్రేరణ ఇష్టమా చెప్పు.
నాగమణి కంటేనే టార్గెట్ చేసింది.
అవును చెప్పింది కదా ఆమె, నేను బిగ్ బాస్ హౌస్ లో ఉన్నంత వరకు, నేను వెళ్ళే వరకు నిన్నే నామినేట్ చేస్తాను, నువ్వే నా టార్గెట్, నువ్వు ఫ్రెండ్షిప్ అడ్డు పెట్టుకుని నన్ను మోసం చేసావు అంది కదా.
మరి తర్వాత ఎందుకు వచ్చి తర్వాత వచ్చి ఎందుకు అగ్గిచ్చింది?
ఆ అట్లా అంతే, స్ట్రెస్ రిలీఫ్ నువ్వు చెప్పినట్టే.
మరి బిగ్ బాస్ హౌస్ కి ఎందుకు కంప్లీట్ కంప్లైంట్ చేసింది?
ఆ ఏ మళ్ళా మళ్ళా మళ్ళీ చెప్పు.
బిగ్ బాస్ హౌస్ కి ఎందుకు కంప్లైంట్ చేసింది? నాకు అగ్గి ఇవ్వడం ఇష్టం లేదు బిగ్ బాస్ అని.
ఆ, తను కెమెరా అటెన్షన్ క్యాచ్ చేయడానికి.
బాగా స్కెచ్ చేసుకొని వచ్చింది బిగ్ బాస్ హౌస్ కి, అంతేనా?
అవును.
సో ఇప్పుడు మరి బిగ్ బిగ్ బాస్ హౌస్ లో ఇప్పుడున్న బాయ్స్లలో ఎవరు ఎట్లా ఆడితే బాగుంటుంది, ఏమైనా సజెషన్స్ ఇస్తావా?
నేనేమి ఇయ్యను, నేను నీకు ఇలాంటి చూస్తాను, ఇంకెవరిని చూడను. బాగుంటాడు కదా,
నిఖిల్ మహిమలో ఉంది.
అందరూ ఉన్నారు అమ్మాయిలు అందరూ, నీకు తెలుస్తలే, తెలియట్లేదా నీకు?
ఉం? నాకు అందరు అమ్మాయిలు తెలుసు, అందులో ఉన్నారు అందరు పోయే
అవును, ఓన్లీ అమ్మాయిలనే చూస్తాడు. చెప్పు అమ్మాయిలు అంటే చెప్పు, అమ్మాయిలు తప్ప నువ్వు అబ్బాయిని చూసావా?
చూసా, అందరిని చూసా.
ఎవరిని చెప్పు.
బిగ్ బాస్ హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరికీ నేను సపోర్ట్ గా నిల్చున్నా.
ఒక్క ఆహా, ఈయన హౌస్ లో ఉన్న అందరికీ కాదు, హౌస్ లో ఉన్న అమ్మాయిలందరికీ. ఇది కరెక్షన్ చేసుకోండి మీరు.
ఇంకోటి ఇంకో టాపిక్ ఏంటంటే ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ కి హోస్ట్ గా నాగార్జున గారు ఈ మధ్యలో ఒక ఇష్యూలో అయితే ఇరికాడు, అది కొండ సురేఖది.
అవును,
అది ఇప్పుడు మీరు యాజ్ అ లేడీగా ఏం ఫీల్ అవుతున్నారు
నన్ను ఎందుకు లాగుతున్నావు ఈ గొడవలోకి?
చెప్పు ఆడియన్స్.
తప్పు అనిపించింది అంతే. నేను దీని మీద కామెంట్ చేయదలుచుకోలేదు, నువ్వేమైనా చెప్పాలనుకుంటే చెప్పు.
అంతేనా? లేడీస్ అంతే ఫీల్ అవుతున్నారా యాజ్ అ లేడీగా అట్లా?
ఫీల్ అవుతాము, తప్పు అని అన్నాం అందుకే. ఇంతకు మించి నేను ఈ గొడవలోకి రాదలుచుకోలేదు. మన మహేష్ అయితే ఈ గొడవ గురించి పూర్తిగా చెప్తాడు. మహేష్ ఎత్తుకో.
కొండా సురేఖ గారు మీరు తప్పు మాట్లాడారు, నేను డైరెక్ట్ స్టేట్మెంట్ ఇస్తున్నా.
ఓకే ఓకే ఇచ్చాడు.
ఉమ్. ఇప్పుడు మీరు అధికారంలో ఉండొచ్చు, మీరు గవర్నమెంట్ మీ గవర్నమెంట్ అయి ఉండొచ్చు, కానీ మీరు తప్పుగా మాట్లాడారు. సినిమా వాళ్ళంటే ఒక చిన్న చూపు కాదు, వాళ్ళు కూడా ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా కష్టపడి సినిమా ఇండస్ట్రీకి వచ్చి వాళ్ళకంటే ఒక మార్క్ క్రియేట్ చేసుకొని ఫైనల్ గా వాళ్ళు ఒక మార్కెట్ లో ఉన్నప్పుడు మీరు వాళ్ళని అడ్డు పెట్టుకొని రాజకీయం చేయొద్దని ఒక స్టేట్మెంట్ అయితే ఇస్తున్నా. డన్, నువ్వు చెప్పు.
నీకు నెక్స్ట్ రాజకీయంలో మంచి ఫ్యూచర్ ఉంది. బిగ్ బాస్ కావాలా రాజకీయాలు కావాలి చెప్పు, రెండిట్లో ఏం కావాలి?
ఆల్ ఇన్ వన్ మనం
ఆల్ ఇన్ వన్ కొడతాడంట. నెక్స్ట్ సీజన్ లో మహేష్ వెళ్తాడు. నైన్కి వెళ్తావు టెన్కి వెళ్తావా
నైన్కి వెళ్తా. కానీ ఇప్పుడు బిగ్ బాస్ గురించి మాట్లాడుకున్నట్టయితే, నా పెన్ను నువ్వెందుకు తీసుకుంటున్నావు?
చూద్దామని.
ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ గురించి మాట్లాడుకున్నట్టయితే గైస్, ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఉన్నాయి, కానీ మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉంది. వైల్డ్ కార్డ్ ఎందుకు తీసుకుంటున్నారు తెలుసా? వైల్డ్ కార్డ్ ఎందుకు తీసుకుంటున్నారు తెలుసా?
నాకు తెలుసు, ఇంకా ఎంటర్టైన్మెంట్ బాగా వస్తుందని.
అది చెప్పండి. కరెక్ట్. సో గైస్, అదే ఇప్పుడు ఉన్న హౌస్ లో కంటెస్టెంట్స్ అందరూ కొంచెం డల్ ఉన్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడు కామెడియన్స్
వీళ్ళు కొట్టుకోవడం తప్ప ఏం చేస్తున్నారు చెప్పు.
గమ్
నాకు తెలుసు, నాకు తెలుసు, నువ్వు నువ్వు అని బూతులు తిట్టుకోవడం తప్ప ఏం చేయట్లేదు.
కరెక్ట్, చాలా ఫాలో అవుతుంది ఆ విషయాలు అయితే ముందు. సో ఇప్పుడున్న సో గైస్, ఇప్పుడున్న కంటెస్టెంట్స్ అందరూ కొంచెం ఎమోషనల్ పీపుల్స్, ఎమోషనల్ గా ఉన్నారు.
ఇదైతే బాగా
ప్రతి దానికి ఎమోషనల్ అవ్వడము, కొంచెం చిన్న కోపం అవ్వడం, మళ్ళీ అలగడం, ఇవే జరుగుతున్నాయి. కానీ ఆ, అంత ఫన్ అయితే రావట్లేదు.
ఏ అలిగిన తర్వాత హక్ చేసుకోవడం మర్చిపోతున్నాను. నువ్వు ఇదెందుకు మర్చిపోతున్నావు?
అయ్యో దేవుడా, అగ్గులు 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 ఇది తప్పు.
అందులో అదే నడుస్తుంది, మీకు తెలియట్లే.
సో ఇది గైస్ ఇప్పుడు అగ్గులు అగ్గు అగ్గులు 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 ఇదే ఇప్పుడు అగ్గుల గురించి ఎందుకని ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ మిస్ అవుతుంది, ఎంటర్టైన్మెంట్ ఇంకా కావాలనేసి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ పెట్టుకున్నారు.
బస్
ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని తీసుకుంటున్నారు. ఆ, వాళ్ళకు కూడా ఏదో తక్కువ రెమ్యునేషన్ ఇచ్చి బిగ్ బాస్ హౌస్ లోకి తీసుకుంటున్నారంట చెప్పారు.
నీకు చెప్పారా రెమ్యూనరేషన్?
నాకు వెళ్ళే ముందు ఫోన్ చేశారు,
ఫోన్ చేశారు ఫోన్ చేశారు అందరి నెంబర్లు ఈయన దగ్గర ఉన్నాయి, ఎవరైనా కావాలి. నైని పావని వెళ్తుందంట, నైని పావని నెంబర్ కావాలంటే మా మహేష్ అడగండి.
గైస్ నా దగ్గరికి రండి. టేస్టీ తేజ పక్కా వెళ్తున్నాడు గైస్, ఎందుకంటే నిన్ననే ప్రోమో షూట్ జరిగింది, ఇది పక్కా షూర్ అని చెప్తున్నా అది.
ఎందుకు తినడానికి వెళ్తున్నాడా టేస్టీ తేజ?
సో మరి ఏమో ఫన్ చేస్తాడంటే ఈసారి ట్రాక్ ఏ ట్రాక్ అయితే పెట్టుకో.
రేషన్ ఫుడ్ మొత్తం టేస్టీ తేజ తినేస్తాడు. ఇందులో విష్ణుప్రియ ఏమో ఫుడ్ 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 అంటది, ఓ పక్కన ప్రేరణ ఏమో నాకు పప్పు కావాలి, నాకు నాన్ వెజ్ వద్దని ఆవిడ అంటది. వాళ్ళిద్దరిది కలిపి ఈయన తినేస్తాడు, అయిపోద్ది.
ఓకే, ఈ మధ్య ఇప్పుడు మీరు ఆంధ్ర కాబట్టి, నేను తెలంగాణ కాబట్టి, ఆ, మీ ఆంధ్రాలో ఈ మధ్య వరదలు వచ్చినాయి కదా, మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
ఎలాగ ఫీల్ అవ్వట్లేదు, వరదలు తగ్గిపోయాయి కదా, అందుకే ఇప్పుడు ఏం పెద్ద బాధపడట్లేదు,
ఇప్పుడు గవర్నమెంట్ చేంజ్ అయింది కదా, గవర్నమెంట్ చేంజ్ అయింది కదా, దాని మీద మీ ఒపీనియన్?
ఏమనుకోవట్లేదు, no problem.
Pawan Kalyan Deputy C M అయిండు, సినిమా వాడు.
మా పక్కూరే, ఏం ఫీల్ అవ్వట్లేదు,
ఆ, మరి ఎట్లా ఫీల్ అవుతున్నావు మీరు? సినిమా యాజ్ అ యాంకర్ అయ్యుండి ఈ ఫీల్డ్ లో ఉండి మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు పవన్ కళ్యాణ్?
ఏమీ ఫీల్ అవ్వట్లేదు నేను.
చూసారా గైస్, సింపుల్ గా చెప్పేస్తుంది. సో ఇది గైస్ మనం అయితే చెప్పుకున్నట్టయితే ఇక మరి సత్య గారు ఇంకేమైనా చెప్తారంటే చెప్పండి. మీ స్లాంగ్ లో కదా డైలాగ్ అన్నా చెప్పండి, ఏదన్నా మంచి స్లాంగ్, ఏదన్నా మంచి డైలాగ్,
ఏం చెప్పమంటారు, ఏం చెప్పాలంటారు, ఏం చెప్పాలి?
డైలాగ్ సినిమా డైలాగ్ ఏదన్నా నీకు ఇష్టమైన హీరో డైలాగ్, ఇష్టమైన హీరోయిన్
ఆ గుర్తొచ్చింది, ఇందాకటి నుంచి గుర్తొచ్చింది. మా స్లాంగ్ మా స్లాంగ్ అని అంటున్నావు, ఇంతకీ నేను ఏం అడగట్లేదని కదా. సరే ఒక పాట పాడు.
ఉంటా గైస్.
పాడేస్తావా ఏంటి కొంపతీసి? స్టిల్ ఇచ్చావు కదా, పోస్టర్ ఇస్తే పాడేస్తాను అనుకుంటున్నా నేను.
సరే పాడండి. మీరు వాడండి మీ గొంతులో.
నేను పాడతాను, అందరూ పోతారు, ఎందుకు వచ్చింది.
ఆ, ఏంటంటే మీరు ఏం మాట్లాడుతున్నారు, మీరు సాంగ్ వాడండి.
ఈ సాంగ్ పాడాలంటే నాకు సిగ్గబ్బా.
ఉమ్.
పాడను నేను.
చెప్పు మరి ఫైనల్ గా ఏం చెప్తున్నావు బిగ్ బాస్ ఆడియన్స్ కి?
ఫైనల్ గా అయితే నేను నిఖిల్ సపోర్ట్ చేస్తున్నాను, ఎందుకంటే నాకు నిఖిల్ అంటే లవ్.
ఎప్పుడు నిఖిల్ గురించేనా? నీకు నిఖిల్ పిచ్చి పట్టిందా వేరే వాళ్ళ గురించి?
నేను నిఖిల్నే చూస్తా.
సో చూసారు కదా గైస్, సత్య
మధ్యలో సోనియాతో నిఖిల్ ట్రాక్ నడపడం కొంచెం బాధ అనిపించింది.
గో సోనియా దగ్గర రాకు.
ఓ సోనియా నిఖిల్తో ట్రాక్ అనిపించి నడిపించడం వల్ల నిఖిల్ అంటే మన మహేష్ కి నచ్చట్లేదు.
సో సోనియా మేము డయాడ్ ఫ్యాన్స్ ఉన్నాము ఇప్పుడు.
చచ్చిపోతాడంట. ఇక్కడ వేసుకో, టాటూ వేసుకో సోనియా, ఇక్కడ వేసుకో, నుదుటి మీద వేసుకో.
గో గైస్ మేము సోనియాకి డయాడ్ ఫ్యాన్స్ ఉండే, కానీ మొత్తం ఏడ్పించిపోయింది.
ఏంటి సర్వేస్తున్నా, నిజంగా వేయించేసుకుంటావు టాటూ?
ముగ్గు ఇద్దరు అబ్బాయిలతో ఆడుకొని వెళ్ళిపోయింది.
చాలా బాధపడింది.
అలాంటి అమ్మాయి జీవితంలో మళ్ళీ లైక్ చేయదని మేము ఫిక్స్ అయినాం. సో మరి మిగతా జీవితం ఎక్కడ వెళ్ళిపోయిందో ఏమో మరి మాకైతే కనిపించట్లేదు, అడ్రస్ అయితే లేదు.
కనిపిస్తుంది రెండు రోజులు ఆగు, కనిపిస్తుంది నువ్వు రెండు రోజులు ఆగు.
సో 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 చెప్పు ఇంకేమైనా చెప్తారా మీరు?
గాడిది గుడ్ అంటుంది గైస్. సో సో ఇది గైస్, ఇప్పుడైతే ఇక బిగ్ బాస్ ఏంటంటే మిడ్ వీక్ రివ్యూ అయితే ఇది. మనం ఇంకేమైనా ఇంకేమైనా లాగ్ ఉంటే క్షమించండి. చూడండి, పక్కా చూడండి. శ్రీ సత్య గారి ఇక కంటిన్యూ చేస్తుందేమో.
నా కోసం కాదు, మహేష్ కోసం చూడండి. పాపం మీ అందరి అటెన్షన్ క్యాప్చర్ చేయడానికి రోజు బిగ్ బాస్ అప్డేట్స్ పట్టుకుని వచ్చేస్తాడు.
అమ్మా చాలా తర్వాత ఒక అమ్మాయి అర్థం చేసుకుంది.
అయ్యో చాలు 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 చాలు, you have bright future.
ఓకే చూసారా గైస్, నిజంగా కన్నీళ్ళు వస్తున్నాయి. సో ఇది గైస్ ఈరోజు అయితే update, mid mid week update. So రేపు మరిన్ని అప్డేట్స్తో అయితే మేము ముందుకు వస్తా.
సో మిడ్ వీక్ లో అయితే చాలా మంది ఆల్రెడీ ఎలిమినేట్ అయిన వాళ్ళు, అంటే ముందు లాస్ట్ పాస్ట్ సీజన్స్ లో ఎలిమినేట్ అయిన వాళ్ళే ఈ మిడ్ వీక్ లోకి రాబోతున్నారు, వైల్డ్ కార్డ్ ఎంట్రీతో రాబోతున్నారు. సో ఈసారి నుంచి ఇంకా బడ్జెట్ అయితే మేము ముందుకు వస్తాం.
భజతో కాదు భజనతో వస్తారు.
భజన ఆ హగ్గు భజనతో వస్తున్నాం.
సో ఇది గైస్, ఈ వీకెండ్ లో వైల్డ్ కార్డ్ ఉండకపోవచ్చు మేబీ, ఎందుకంటే ఈ వీకెండ్ ఇక టైమే లేదు కాబట్టి. Next week maybe Monday wild card entry ఉంటుంది. కానీ మిడ్ వీక్ లో ఒకటి ఎలిమినేషన్ అయితే ఉంది, మళ్ళీ సండే ఇంకో ఎలిమినేషన్ ఉంది, మళ్ళీ మండే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఉంటాయి. అట్లీస్ట్ ఒక టూ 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 ఉంటాయి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అయితే. సో వాళ్ళు ఎవరో కూడా చెప్పేస్తాము.
కానీ నాకు ఒక డౌట్ వచ్చింది మహేష్, ఇప్పుడు ఇంత మందిని తీస్తున్నారు కదా, అంటే ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ వేసుకో, ఇంకా ఎక్కువే ఉన్నారు, ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ వేసుకో, అందరినీ ఒకేసారి పంపించేస్తారంటావా హౌస్ లోకి?
ఉమ్, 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 ఉమ్.
అందరినీ ఒకేసారి పంపించేస్తారంటావా హౌస్ లోకి, లేకపోతే ఒకరిని బయటికి పంపించి ఇంకొకరిని లోపలికి పంపిస్తారా?
అంటే ఇక్కడ బిగ్ బాస్ ఒక అనౌన్స్మెంట్ ఇచ్చాడు. ఏమి ఇచ్చాడు తెలుసా?
నాకు పెద్ద పరిచయం లేదు బిగ్ బాస్ తో, నేను మాట్లాడిన ఆయనతో, ఆయన నెంబర్ నా దగ్గర లేదు.
బిగ్ బాస్ ఎవరికి పరిచయం ఉండడు ఆయన, కానీ బిగ్ బాస్ హౌస్ ఎవరికి పరిచయం ఉండడు, ఓన్లీ వాయిస్ పరిచయం అందరికి. సో ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే wild card entries Monday or Tuesday వెనస్డేలో ఈ త్రీ డేస్లోనే ఉంటుంది. ఈ వీక్లో అయితే ఓన్లీ ఎలిమినేషన్స్ ఉన్నాయి, టూ ఎలిమినేషన్స్. వైల్డ్ కార్డ్ ఎందుకు లేట్ చేస్తున్నారంటే ఇప్పుడున్న కంటెస్టెంట్స్కి కొన్ని సెట్ సెటిల్మెంట్స్ ఉన్నాయంట. ఆ సెటిల్మెంట్స్ ఏవో మరి
ఆ సెటిల్మెంట్స్ దందా పూర్తి చేయడానికి మన మహేష్ వెళ్తాడు వాళ్ళతో పాటు.
ఆ, సరే, ఇది ఇక మనం దీని గురించి ఎక్కువ డిస్కషన్ చేయదు గైస్, లాగ్ అవుతుంది. సో ఇది గైస్ ఇప్పుడు మన అప్డేట్ అయితే, మరిన్ని అప్డేట్స్తో అయితే మేము ముందుకు వస్తాం. చూస్తూనే ఉండండి మా బిగ్ ఛానల్, మీరు సపోర్ట్ చేయండి, చూస్తూనే ఉండండి.
బాయ్.
Bye bye S R T V.